Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ప్రతిపక్ష హోదా మీద జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి ఎందుకు లేఖ రాశాడు, దాని వెనకున్న రహస్యం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ఏదో మైండ్ గేమ్ ఆడబోతూ ఉన్నాడు, ఆ ఆటకి తెరదీస్తూ ఉన్నాడు అనేది నిన్న మరొక వార్త ద్వారా కూడా కొంత సమాచారం బయటకు వస్తోంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతూ ఉన్నట్టుగా బయటకు కొన్ని వార్తలు వచ్చాయి. ఆ వార్తలను కూడా లీక్ చేసింది జగన్మోహన్ రెడ్డి ముఠానే అనే విధంగా కొంత సమాచారం అందుతోంది. అటు డీకే శివకుమార్ తోటి మంతనాలు జరిపి అధిష్టానాన్ని ఒప్పించి ఈయన కాంగ్రెస్ పార్టీలోకి విలీనం అయిపోయే విధంగా తన చెల్లి షర్మిలని కాంగ్రెస్ పార్టీలోంచి వెళ్ళగొడితే తాను వస్తాను అనే విధంగా ఒక వార్తని బయటకు పంపించింది కూడా వీళ్ళే అనేది కూడా కొంత సమాచారం ఉంది. ఏం అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతూ ఉన్నాడు, ఆయన మైండ్ గేమ్ ఏమిటి, ఈ ఐదు సంవత్సరాల్లో తాను ప్రవర్తించబోయే తీరుని ఈ ఆటతోటి ప్రత్యే ఈయనకి ప్రతిపక్ష హోదా మీద స్పీకర్కి రాసిన లేఖ ద్వారానే బయటపడిపోతోంది అని రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్న దానిలో ఎంత నిజం ఉంది అనేది ఈ వీడియోలో మనం చూడబోయే ముందుగా మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. ఇక ప్ర తనకు ప్రతిపక్ష హోదా మీద స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు. ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఎలాగా ప్రతిపక్ష హోదా దక్కింది అనేది అందులో ఉదహరిస్తూ ఉన్నాడు. దాంతోపాటుగా పది శాతం ఓ సీట్లు ఉంటే మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనే రూల్ ఎక్కడా లేదు అనేది కొన్నిటిని ఆయన కోట్ చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి ద్వారా అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేయదలుచుకున్నాడు, తాను ఎందుకు ప్రతిపక్ష హోదా కోరుకుంటూ ఉన్నాడు? ప్రతిపక్ష హోదా లేకపోతే ఆయన పోరాటం చేయటం కుదరదా? ప్రతిపక్ష హోదాతోటి ఆయనకేమన్నా సీఎంకు వచ్చినంత పెద్ద పదవి వచ్చినట్టుగా ఏమన్నా లెక్కేసుకోవాల్సి ఉంటుందా? ఆయనకేమన్నా విస్తృత అధికారాలు ఏమన్నా వస్తాయా? అలాంటిది ఏమీ ఉండదు కదా. అయినా కూడా ప్రతిపక్ష హోదా మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి పట్టుబట్టాడు? దాంతోపాటుగా స్పీకర్కి లేఖ రాసి అందులో స్పీకర్ని కూడా ఇంక్లూడ్ చేశాడు. యాక్చువల్గా అందులో స్పీకర్ అనకూడదు, ఆయన స్పీకర్ కాకముందు చేసిన కొన్ని వ్యాఖ్యల్ని ఏవైతే ఉన్నాయో ఈ జూన్ నాలుగు తరువాత రిజల్ట్స్ వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు తప్ప చావలేదు, ఆయన్ని చచ్చే వరకు కొట్టాల్సిందే అని చేసిన కొన్ని వ్యాఖ్యలను కూడా ఆయన ఎక్కువగా కోట్ చేస్తూ ఉన్నాడు, ఉదహరిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఒక విషయాన్ని అంటే ఈ స్పీకర్ను కూడా ఆ లేఖలో ఇంక్లూడ్ చేసేసి ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఆ తప్పంతా మీదే, ఎందుకంటే ఎక్కడ ఉన్న రూల్స్ ప్రకారంగా కానీ సంప్రదాయాల ప్రకారంగా కానీ ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి వచ్చే అవకాశమే లేదు. మొన్నటికి మొన్న ప్రమాణ స్వీకారం చేసేటప్పుడైతే టీడీపీ నాయకులతోటి కొంతమందితోటి జగన్మోహన్ రెడ్డి తాలూకు మనుషులు మంతనాలు జరిపిన తర్వాతనే ఆయన్ని క్యాన్వాయ్ని అసెంబ్లీ లోపలికి అలౌ చేయటం, ఆయన దొడ్డిదారున అసెంబ్లీకి రావటం, అక్కడ మంత్రులు అయిపోయిన తర్వాత ఎక్కడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే లాస్ట్లో నూట డెబ్బై ఐదో పేరు రావాల్సింది, మంత్రులు అయిపోగానే ఆయన ప్రమాణ స్వీకారం చేయటం, ఆయనతో పాటుగా మిగతా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రమాణ స్వీకారం చేసేసి మిగతాది అయిపోయే వరకు ఉండకుండా తుర్రున పారిపోవటం, అసలు స్పీకర్ ఎన్నికకి అటెండ్ కాకుండా ఉండటానికి పులివెందులు వెళ్ళిపోవటం, ఇన్ని చేసిన తరువాత ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి ఎలా లెటర్ రాస్తాడు? కానీ లెటర్ రాస్తాడు. ఎందుకు? దాని వెనక ఒక మైండ్ గేమ్ ఉంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారు. ఏమిటి ఆ విశ్లేషణ అని అంటే, ఎక్కడైనా సరే తను అనుకున్నది జరగలేదు అని అంటే అది ఎదుటి వాళ్లే చెయ్యలేదు అని చెప్పటం కోసం నెపం వేస్తారు వాళ్ళ మీద, అంటే బ్లేమ్ గేమ్ అంటారు దాన్ని. అది ఒక రకమైన మైండ్ గేమ్. ప్రతిదీ వాళ్ళు చేసే తప్పే, ప్రతిదీ వాళ్ళు పాటించని నియమాలే అని ఎదురు వాళ్ళ మీద గుడ్డగాల్చి వాళ్ళ మొఖాన వేసినట్టు మసి వాళ్లే తుడుచుకుంటారు కదా అన్నట్టు అలాగా వేయటం, బండంతా నెత్తి వాళ్ళను వాళ్ళ నెత్తిని వేసేస్తే తను ఒక సింపతి గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి సింపతి కోసం జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచే గేమ్ మొదలుపెట్టాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత తాను సీఎం కావాలని కోరుకున్నది అలా కాలేదని ఆయన అలిగింది. తరువాత అధి వాళ్ళ అధిష్టానంలో ఉన్న నాయకుల మీద అవాకులు చవాకులు వాళ్ళ పేపర్ల నిండా రాసేయటం, అరెస్టు చేసింది కూడా అసలు ఇలాంటి ఒక కారణాలకే నన్ను అనవసరంగా అరెస్టు చేశారు అనే విషయాన్ని అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినాయకుల మీద వేసేసి ఈయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తన సొంత పార్టీని బిల్డ్ చేసుకుని ఒక సింపతిని గెయిన్ చేశాడు. దాంతోపాటుగా విభజించబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలైన దానికి అను చాలామంది కాంగ్రెస్ నాయకులు అప్పుడు ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా ఉపకరించింది. మొత్తాన్ని లాగేసి ఇక్కడ ప్రజల్లో కూడా మన్నన పొందటానికి రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డికి తక్కువ సీట్లేం రాలేదు. అప్పట్లో గవర్నర్ నరసింహన్ దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత నేను కొంతమందిని లాగేస్తే అధికారం నాదే అని చెప్పటం మూలాన కదా ముందుగానే తొందరపడ్డ చంద్రబాబు నాయుడు వీళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇరవై మూడు మందిని లాగేశాడు. అప్పుడు కదా జగన్మోహన్ రెడ్డి ఏడుపులు మొదలుపెట్టింది. లేకపోతే అప్పటిదాకా ఉన్న టీడీపీ గవర్నమెంట్ని కోల్దేసేసి తాను అధికారంలోకి రావాలనే కోరికతోటే ఉన్నాడు. అలాంటిది ఒకటి జరగకపోవటం మూలాన ఇంకా ఆయన ఆ యాత్రలని ఇక విచిత్రమైన వేషాలన్నీ వేస్తూ ప్రజల మధ్యకు వెళ్ళి ఒక స్ట్రాటజీ ప్రకారంగా తను సింపతి ఏ విధంగా గెయిన్ చేయాలో ఆ సింపతి కోసం ఆ కార్యక్రమాలన్నీ చేపట్టాడు. సేమ్ అదే విధంగా ప్రతిపక్ష హోదా ఎటుగూడి ఇప్పుడు రాదు, ఆ విషయం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తెలుసు. తెలిసిన తరువాత కూడా ఎందుకు రాలేదు అంటే అని ఒక వివరణ చెప్పటానికో ఆ ఆ నెపం మొత్తం స్పీకర్ మీదనో టీడీపీ పార్టీ మీదనో చంద్రబాబు నాయుడు మీదనో వేయటానికి ఆయన ఒక ప్లాన్ సిద్ధం చేసి ఈ లేఖ రాశాడు. అందులో ఇప్పుడు స్పీకర్కి లెటర్ రాసేటప్పుడు ఆయన మాట్లాడిన మాటలను కూడా తప్పుపడుతూ ఆయనకే లేఖ రాస్తామా? నాకు పలానా పని చేయండి అని చెబుతూ ఆయన తప్పులు ఎంచామనుకోండి, ఆయన ఖచ్చితంగా చేస్తాడా? అసలు చెయ్యకూడదు, తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేదే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ లాగా కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిపోతూ ఉన్నారనే వార్తని బయటకి లీక్ చేసింది కూడా వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ నాయకులే అని అనే సమాచారం కూడా బయటకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో బీజేపీ పెట్టిన స్పీకర్ ఎన్నికలో బీజేపీ పెట్టిన అభ్యర్థికి వా వాళ్ళు మద్దతు ఇవ్వమని లేఖ లేఖ రాసేస్తే ఈయన కూడా ఇస్తున్నట్టుగా లేఖ రాశాడు. మరి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయదలుచుకున్నాడు, మరి వాళ్ళకి మద్దతు ఎలా ఇస్తాడు? ఇండియా కూటమి వైపు కదా వెళ్ళాల్సింది. కానీ ఇదంతా ఒక మైండ్ గేమ్ అన్నమాట. అక్కడ బీజేపీలో ఉన్న మోడీని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడిని, స్పీకర్ని అందరినీ ఒక బ్లేమ్ గేమ్లో ఇరికించేసేసి మోడీ పంచన మళ్ళీ చేరటానికి ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్లాను అనేది రాజకీయ విశ్లేషకుల వాదన. మరి ఆల్మోస్ట్ ఆల్ ఉన్న విషయాలన్నీ సమగ్రంగా మనం ఒక చోట పెట్టుకుని చూస్తే జగన్ ఆడబోయే మైండ్ గేము ఎక్కడి నుంచో మొదలుపెట్టినట్టుగా కనిపించడం లేదు. ఇదే ఈరోజు kundabaddalu.